ఏమైంది నా కావాలనుకున్నాను ఎవరి కాలు ఏదో ఆ మాత్రం తెలియదా ఏం చేయమంటావు ఇక్కడ ఏ కాలు ఎవరిదో ఏ చేతులు ఎవరో ఎవరి కాళ్ళు ఎవరో తెలియకలేదు పెట్రోల్ అయిపోయింది మేడం పెట్రోల్ కూడా చూసుకోవా పక్కనే ఉంది ఇప్పుడే తీసుకొస్తాను దిగిపోతాం అయ్యో ఇక్కడేనా ఇది మా కారే ఇక్కడా దగ్గర దిగండి స్టాప్ వచ్చింది హలో ఆటో రిపేరా మా ఫ్యామిలీ టైప్ సూపర్ ఫిగర్ బ్రహ్మాండంగా ఉంది వచ్చేస్తుంది ఎక్కిచ్చే రండి మేడం కూర్చోండి అది నువ్వు తప్పుతా మనం తప్పుతాం ఇలా అడకుండానే డ్రాప్ చేస్తున్నారనే ఆడవాళ్లంటే మీకు ఎందుకంత భక్తి అది భక్తి కాదు ఆడవాళ్ళల్లో ఉన్న అందం ఆకర్షణ ఇప్పటికే నాలుగు ప్యాకెట్ల సిగరెట్లు కాల్చారు మీ ఆరోగ్యం అయిపోతుంది ఇంత ప్రేమగా అడిగే వాళ్ళుంటే నేనెప్పుడూ సిగరెట్లు మానేసి అంటే మీకు ఇంకా పెళ్ళికా లేదా ఆ నా ఆత్మకథలో అబద్దానికి తావులేదు ఈ ప్రశ్నకు నేను ఎప్పుడు కాలేదనే సమాధానం పెళ్లి చేస్తున్న అదృష్టవంతరాలు ఎక్కడుందో ఎక్కడ ఉంటుందేంటమ్మా దురదృష్టం ఏదైతే ఇక్కడే ఉంటుంది సింకు కానీ జోకులు నువ్వు ఇక్కడ ఆపుతారా దిగుతాం ఇక్కడ అప్పుడే దిగిపోతా ముందు సీటు ఖాళీగా ఉన్నప్పుడు ఆడపిల్లలు వెనక సీట్లో కూర్చుంటే మన కారు ముందుకు వెళ్ళదు ఒక్కసారి చూస్తే అదే వెళ్తుంది అంత స్పీడా వదిన నువ్వా మొదటిసారి చుట్టాం కదా అంత కన్ఫ్యూజన్ గా ఉంది వదిన అయిపోయాడు అల్లుడు